Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకైతే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జీపీఓ గ్రామ పరిపాలనా అధికారి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అయితే తీసుకొచ్చాం. తెలుగు మీడియానికి సంబంధించి కావచ్చు, ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి సపరేట్ కోర్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ తెలుగు మీడియం కోర్స్ అనేది వన్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది టూ నైంటీ నైన్ రూపీస్ ఉంది. ఈ ఆఫర్ అనేది కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. ఎవరైనా కావాలంటే ఇమీడియట్గా తీసుకోండి. ఇంకా T G P S C group one prelims full course అయితే తీసుకొచ్చాం. ఇది తెలుగు మీడియంలో ఉంటుంది, ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. దాంతోపాటుగా టెస్ట్ సిరీస్ కూడా ఇచ్చాం. సో మీకు ఇక్కడ డేట్ వైజ్గా, చాప్టర్ వైజ్గా ఒక షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఆ షెడ్యూల్ ప్రకారం దాదాపుగా మనం ఒక four thousand five hundred questions cover అయ్యే విధంగా టెస్ట్ సిరీస్ కూడా ప్లాన్ చేయడం జరిగింది. ఇంకా అదే కాకుండా టీజీపీఎస్సీ గ్రూప్ టూకి సంబంధించిన ఇంగ్లీష్ మీడియం కోర్స్ కావచ్చు, అదేవిధంగా తెలుగు మీడియం కోర్సు కూడా లాంగ్ టర్మ్ బ్యాచ్ సపరేట్గా అయితే అందుబాటులో ఉన్నాయి. ఇంకా ఏడబ్ల్యూఏకి సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం కోర్సు కూడా మన యాప్లో అందుబాటులో ఉంది. ఇక్కడ ఇంగ్లీష్ మీడియం కోర్సెస్ అన్నీ ఒక టూ హండ్రెడ్ అవర్స్ క్లాస్ అందుబాటులో ఉన్నాయి. With in fifty to sixty డేస్లో ఇంగ్లీష్ మీడియం కోర్సెస్ అన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు గమనించి తీసుకోగలరు. దాంతోపాటుగా S I constable, forest beat officer కావచ్చు, ఇంకా సబ్జెక్ట్ వైజ్గా టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్సులు తీసుకోండి. ఫ్రెండ్స్, రోజు న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టుల భర్తీ లేనట్టేనా అంటూ మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. గ్రూప్ వన్ నియామకాలపై హైకోర్టులో స్టే, ఈ రెండింటిపైన గ్రూప్ వన్ ప్రభావం, ఆరోహణ క్రమంలో పోస్టుల భర్తీ, కోర్టులో కేసు తేలేదాకా ఆ రెండింటి నియామకాల ప్రక్రియ నిలిచినట్టే అంటూ ఇక్కడ మనకు ఒక న్యూస్ అయితే చూడవచ్చు. ఈ గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే గ్రూప్ వన్ నియామకాలపై హైకోర్టు స్టే నేపథ్యంలో ఇప్పుడు ఒక కొత్త చిక్కు వచ్చి పడిందంటే ఇక్కడ ఇచ్చారు. గ్రూప్ వన్ పోస్టులతో పాటు గ్రూప్ టూ తో పాటు ఇంకా గ్రూప్ త్రీ పోస్టుల భర్తీ పైన కూడా ఈ ఎఫెక్ట్ పడేలా కనిపిస్తుంది. ఈ స్టేను ఎత్తివేసేందుకు ఇటీవల కోర్టు నిరాకరించింది. అండ్ జూన్ పదకొండు వరకు దీన్ని మనకు వాయిదా వేసినట్టు చూసాం. అయితే మనకు జూన్ పదకొండున దీనికి సంబంధించినటువంటి విచారణ ఉంటుందని చెప్పేసి కూడా మనకు కోర్టు అయితే తెలపడం జరిగింది. అయితే అప్పటి వరకు ఈ స్టే ఉండడంతో గ్రూప్ వన్ పోస్టుల భర్తీ నిలిచిపోయినట్టే అంటే ఇక్కడ చూడవచ్చు. సో దీంతో పరోక్షంగా మనకు గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టుల భర్తీ కూడా ఆగిపోయినట్టే. ఎందుకంటే గ్రూప్ వన్ అంశం ఏదో ఒకటి తేలే తేలితేనే మనకు గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టుల భర్తీ ఓ కొలిక్కి రానుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో చిక్కుముడి ఇక్కడే అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మనకు ఇప్పటివరకు టీజీపీఎస్సీ కమిషన్ కావచ్చు, ఇంకా ప్రభుత్వ వర్గాలు కూడా మనకు అవరోహణ క్రమంలో పోస్టుల భర్తీ చేస్తామని చెప్పి చెప్పారు. అంటే మనకు ఫస్ట్ గ్రూప్ వన్ తర్వాత గ్రూప్ టూ తర్వాత గ్రూప్ త్రీ ఇట్లా భర్తీ చేయడం వల్ల మనకు పోస్టులు బ్యాక్లాగ్ ఉండవు, చాలామందికి అవకాశం ఉంటుందని చెప్పేసి మనకు ప్రకటించడం జరిగింది. ఒకవేళ అదే నేపథ్యంలో వీళ్ళు కనుక దీన్ని పాటించినట్లయితే గ్రూప్ వన్ తెలియదాకా మనకు గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించిన రిజల్ట్స్ రాకపోవచ్చు. సో అది మరింత ఆలస్యం కావచ్చు అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో మరి మరికొంతకాలం ఆగాల్సిందని చెప్పేసి కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. కోర్టులో ఉన్నటువంటి ఈ వ్యవహారం ఇప్పట్లో ముగుస్తుందా అంటే అనుమానంగానే ఉంది. సో ఎవరికి అనుకూలంగా తీర్పు వచ్చినా మరో petitioner high court division bench division బెంచ్ని ఆశ్రయించే అవకాశం ఉంది. తీర్పు వ్యతిరేకంగా వచ్చిన పిటిషనర్ సుప్రీంకోర్టుకు వెళ్ళి కూడా వెళ్ళేటువంటి అవకాశాలు లేకపోలేదు. తమకు వ్యతిరేకంగా తీర్పు వస్తే సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామని చెప్పేసి ఇప్పటికే నిరుద్యోగ జేఏసీ నేతలు కూడా అంటున్నట్లు చూడవచ్చు. మొత్తానికి ఇక్కడ చూసినట్లయితే ఒక మూడు నుంచి నాలుగు నెలల టైం పట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని చెప్పేసి ఇక్కడ ఒక న్యూస్ అయితే మనం నమస్తే తెలంగాణ చూడవచ్చు. అంటే మనకు గ్రూప్ వన్ తర్వాత గ్రూప్ టూ భర్తీ చేస్తే కొంచెం బ్యాక్లాగ్ పోస్ట్ లేకుండా ఎక్కువ మందికి అవకాశం రావచ్చు. సో ఈ ప్రక్రియ త్వరగా కంప్లీట్ అయితే సో ఈ రిజల్ట్స్ అనేది ఫాస్ట్గా రావచ్చు. అంటే గ్రూప్ వన్ పై ఉన్నటువంటి కోర్టు కేసు అనేది కంప్లీట్ అయిపోతే టూ త్రీ ఫాస్ట్గా రావచ్చు అని చెప్పేసి ఇక్కడ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే అంగన్వాడీ కొలువులపై ఆశలు అంటూ చూడవచ్చు. నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగ మహిళలు, జిల్లాలో ముప్పై ఐదు టీచర్ నూట డెబ్బై రెండు సహాయకుల పోస్టుల ఖాళీలు. ఇంకా జిల్లా వ్యాప్తంగా తొమ్మిది వందల పంతొమ్మిది అంగన్వాడీ కేంద్రాలంటూ మనం వరంగల్ జిల్లాకు సంబంధించిన న్యూస్ అయితే చూడవచ్చు. ఇది not only Warangal, దాదాపుగా తెలంగాణలో ప్రతి జిల్లా అభ్యర్థి ఈ అంగన్వాడీ కొలువుల కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ముఖ్యంగా మహిళా అభ్యర్థులకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. మన గతంలోనే మార్చి ఎనిమిదినే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. అప్పటి నుంచి ఇప్పటివరకు దీనికి సంబంధించిన ఎటువంటి అప్డేట్ అయితే లేదు, నోటిఫికేషన్ ఇవ్వలేదు. అండ్ దీనికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా మనకి ఇప్పటివరకు అయితే రాలేదు. సో ఈ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీగా ఉన్నటువంటి కొలువుల భర్తీ చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో వరంగల్ జిల్లాలో నిరుద్యోగ మహిళలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. మహిళా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి మనకు సీతక్క కూడా త్వరలోనే నోటిఫికేషన్ వేస్తామని ప్రకటించారు. సో ఈ మేరకు జిల్లా అధికారులు కసరత్తు చేసి అంగన్వాడీ పోస్టులను పోస్టులు ఎన్ని ఉన్నాయని చెప్పేసి టీచర్ పోస్టులు ముప్పై ఐదు కావచ్చు, అదేవిధంగా హెల్పర్స్ వచ్చేసి ఒక నూట డెబ్బై రెండు ఖాళీలు ఉన్నట్లయితే వాళ్ళు గుర్తించారంట. సో ఇప్పటివరకు నోటిఫికేషన్ జారీ కాకపోవడంతో నిరుద్యోగ మహిళలు ఎన్నో ఆశలతో ఎదురు చూస్తున్నారంట. ఇక్కడ ఈరోజు రాష్ట్రంలో ప్రతి జిల్లాకు సంబంధించిన మహిళలు కూడా దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. నాకు కూడా ఇప్పటికీ చాలా మంది కాల్ చేశారు, సార్ ఎప్పుడు వస్తుంది నోటిఫికేషన్ అని చెప్పేసి. చూడాలి, ఫాస్ట్గా నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. సో దాదాపుగా ఫోర్టీన్ థౌసండ్ ప్లస్ వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించింది ఓవరాల్గా థర్టీ త్రీ డిస్ట్రిక్ట్స్లో. మరి ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తుందో వేచి చూడాలి. ఇంకా నెక్స్ట్ పంచాయతీ సెక్రటరీల సమస్యను ఇరవై ఐదులోపు పరిష్కరిస్తాం అంటూ ఇక్కడ చూడవచ్చు. త్వరలోనే గ్రామాలకు పాలనాధికారులను నియమిస్తాం మంత్రి సీతక్క అంటూ చూడవచ్చు. కార్యదర్శుల సమస్యల పరిష్కారానికి సిద్ధంగా ఉన్నాం మంత్రి పొన్నం. ప్రభుత్వంలో సమస్యలను నేరుగా చెప్పుకునే అవకాశం ఎమ్మెల్సీ కోదండరాం. పెద్ద అంబర్పేటలో సెక్రటరీల ఆత్మీయ సమ్మేళనం అంటూ చూడవచ్చు. సో నేను మన ఈ గ్రామ పంచాయతీ కార్యదర్శుల సమస్యను ఈ నెల ఇరవై ఐదులో పరిష్కరిస్తామని చెప్పేసి పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క హామీ ఇచ్చినట్టు చూడవచ్చు. దాంతోపాటుగా మనకు త్వరలోనే ఈ జీపీఓల యొక్క నియామకం కూడా ఉంటుందని చెప్పేసి కూడా ఇక్కడ మనకు ప్రకటించడం జరిగింది. మనకు ఈ గ్రామ పాలన అధికారి ఉద్యోగాలకు సంబంధించి ప్రతిరోజు అయితే న్యూస్లో వస్తుంది. ముఖ్యంగా మనకు ఈ పూర్వపు వీఆర్ఏ వీఆర్ఓలకు ఎగ్జామ్ పెట్టిన తర్వాత మనకు ఈ వీఆర్ఓ కావచ్చు, అదే మనకి జీపీఓకి సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించి ఎన్ని ఖాళీలు ఉంటాయో తెలుస్తాయి. దాన్ని బట్టి మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది.
ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి, వన్ మంత్ అటు ఇటు లేట్గా రా లేట్గా వచ్చినా కూడా మీరు అప్పటి వరకైతే రెడీగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ఏదైతే కంటెంట్ ఉంటుందో కంటెంట్ మీరు కంప్లీట్గా చదవండి. ఏదైనా డైనమిక్ పార్ట్ ఉందనుకోండి, అప్పుడు చేంజ్ అయిన పార్ట్ కావచ్చు, ఏదైనా కరెంట్ ఇష్యూస్ ఉంటే మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుకునే విధంగా మీ యొక్క ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు టైం వేస్ట్ చేసుకోకండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎవరైనా చదువుతారు, అది గుర్తుంచుకోండి. నోటిఫికేషన్ రాకముందు చదివిన వాళ్ళకే జాబ్స్ రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు నోటిఫికేషన్ వచ్చిందని చెప్పేసి అలర్ట్ అయితే చదువుతారు. సో అప్పుడు మీరు మళ్ళీ five marks, ten marks, two marks, three marks వెనకబడిపోయి job miss అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. కనుక ఇప్పుడే సీరియస్గా చదవండి. ఇక్కడ విషయంలో అయితే మనకి ఈనాడు ప్రతిభకు సంబంధించి తయారీ రంగ పటిష్టతకు దేశం సిద్ధం అంటూ మనకు ఎకానమీకి సంబంధించినట్టు ఒక మంచి ఆర్టికల్ వచ్చింది. దాంతోపాటుగా బయాలజీకి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. అండ్ పాలిటిక్స్ సంబంధించి కూడా మనకు ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. అండ్ ఇక్కడ రీజనింగ్కి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. వెలుగు సక్సెస్లో రీసెంట్గా వచ్చిన కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఇచ్చారు. ఐదేళ్లలో సైన్యం కోసం యాభై రెండు ఉపగ్రహాలు అంటూ ఇక్కడ చూడవచ్చు. దీనికి సంబంధించి మనం ఆల్రెడీ చూసాం. సుప్రీంకోర్టు జడ్జిల ఆస్తుల వెల్లడి అంటూ ఇది కూడా మనం రీసెంట్గా కరెంట్ అఫైర్లో చూడడం జరిగింది. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి ఈరోజు. మంచి నివేదికలు రావడం జరిగింది, రిపోర్ట్స్ అయితే వచ్చాయి. మనకు కేంద్ర ప్రభుత్వం కొన్ని రిపోర్ట్స్ని అయితే రిలీజ్ చేసింది, వాటికి సంబంధించి చూద్దాం. అవి మన కాంపిటేటివ్ ఎగ్జామ్లో రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. సో ప్రతిరోజు నేను చెప్తున్నా కూడా వీడియోని లైక్ చేయట్లేదు. నాకు ఎంత వర్క్ ఉన్నా కూడా నేను ఈ ఎపిసోడ్ అనేది ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాను గత సిక్స్ ఇయర్స్ నుంచి. కంపల్సరీ లైక్ చేయండి, మన ఇన్స్టా పేజ్ని ఫాలో కండి. ఈ ఆర్టికల్స్, ఇంపార్టెంట్ ఆర్టికల్స్ నేను అక్కడ షేర్ చేస్తున్నాను. టెలిగ్రామ్లో కూడా ఇక మీదట షేర్ చేయడం జరుగుతుంది. మీరు ఇన్స్టాను ఫాలో కండి, టెలిగ్రామ్లో కూడా జాయిన్ కండి. ఈ పేపర్ అప్డేట్స్ ఏదైతే చాలా ఇంపార్టెంట్ ఉంటుందో దాన్ని నేను అక్కడ షేర్ చేస్తాను. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫేర్ కనుక చూసినట్లయితే జాతీయ సాంకేతిక దినోత్సవం అని చెప్పి చూడవచ్చు. మనం మే పదకొండున ఈ జాతీయ సాంకేతిక దినోత్సవం అయితే జరుపుకుంటాం. ఈ రోజు యొక్క స్పెషాలిటీ ఇది గుర్తుంచుకోండి. దీన్నే మనం నేషనల్ టెక్నాలజీ డే అని చెప్పేసి అంటాం. ఎందుకంటే మనకు పోఖ్రాన్ అణు పరీక్షలనే కదా, అవి విజయవంతం అయిన సందర్భంగా ఈ మే పదకొండును జాతీయ సాంకేతిక దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ పోఖ్రాన్ అణు పరీక్షలు ఏ సంవత్సరంలో చేశారు, అప్పటి ప్రధానమంత్రి ఎవరు అనేది మీరు కింద కామెంట్ చేయండి. సో ఈ సందర్భంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ అనేది రిలీజ్ చేస్తారు. మనకు two thousand twenty four data అనేది ఇప్పుడు అందుబాటులో ఉంది కనుక ఇది మనం గుర్తుంచుకోవాలి. అంటే ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ ఆవిష్కరణలు చేస్తున్నటువంటి దేశాల పరంగా ర్యాంకులు ఇస్తారు. సో మన మన దేశం వచ్చేసి ముప్పై తొమ్మిదవ ర్యాంక్ ఉంది. స్కోర్ పరంగా ముప్పై ఎనిమిది పాయింట్ మూడు స్కోర్ తోటి థర్టీ నైన్త్ ప్లేస్లో ఇండియా ఉంది. ఇది గుర్తుంచుకోండి. ఇక్కడ టాప్ టెన్ దేశాలు మనం పరిశీలించినట్టయితే స్విట్జర్లాండ్ ఫస్ట్ ఉంది, స్వీడన్ సెకండ్ ప్లేస్లో, అమెరికా థర్డ్, సింగరు Singapore fourth, Britain fifth ప్లేస్లో ఉందన్నమాట. మన దేశం యొక్క పొజిషన్ చూసినట్లయితే థర్టీ నైన్త్ ప్లేస్లో ఉండడం జరిగిందనమాట. సో అది ఇక్కడ మీరు గుర్తుంచుకోవాలి, ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ కాల్పుల విరమణ అంటూ చూడవచ్చు. గంటల్లోనే పాక్ ఉల్లంఘన.
పోరును వీడేందుకు తొలుత రెండు దేశాలు అంగీకారం. సో డీజీఎంఓల స్థాయి చర్చల్లో నిర్ణయం. అమెరికా సహా పలు దేశాలు దౌత్యయత్నాలు సఫలమంటూ ఇక్కడ ఇచ్చారు. సో రాత్రి పొద్దుపోయాక పరి పొద్దుపోయాక పరిస్థితుల్లో కొంత మార్పు. డ్రోన్లతో మళ్లీ దాడులకు తెగబడినటువంటి పాక్. పంజాబ్, గుజరాత్, రాజస్థాన్, కాశ్మీర్లో ఈ బ్లాక్అవుట్ కొనసాగింపు జరిగిందంట. సో విరమణకు ముందు పాకిస్తాన్లో ఎనిమిది సైనిక స్థావరాలను ధ్వంసం చేసిన భారత్ డ్రోన్ల క్షిపణులను విజయవంతంగా అడ్డుకున్నటువంటి మన సైన్యం అంటూ ఇక్కడ ఇచ్చారు. కాశ్మీర్లో ఏడుగురు మృతి అంటూ చూడవచ్చు. సో మనకు రెగ్యులర్గా ఇది హాట్ టాపిక్, రెగ్యులర్గా జరుగుతున్నటువంటి న్యూసే. మీరు ప్రతిరోజు ఒక ఏదైనా ఒక పేపర్లో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చదివితే మీకు కొంత ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ అవుతుంది. చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ చూసినట్లయితే నల్సా కార్యనిర్వాహక చైర్మన్గా జస్టిస్ సూర్యకాంత్ అంటూ చూడవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ అండి. రీసెంట్గా గ్రూప్ వన్లో కూడా దీని మీద క్వశ్చన్ రావడం జరిగింది, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. మనకు జాతీయ న్యాయ సేవల ప్రాధికార సంస్థ నల్సా అని చెప్పేసి అంట. దీనికి కార్యనిర్వాహక చైర్మన్గా సుప్రీంకోర్టు సీనియర్ న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ సూర్యకాంత్ను నియమి నియమించినట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ నెల పద్నాలుగు నుంచి ఆయన నియామకం అమల్లోకి వస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకి లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ అనేది నైన్టీన్ ఎయిటీ సెవెన్లో వచ్చింది. దీనిపైన మనకు ప్రీవియస్లో క్వశ్చన్ అడిగింది, ఇయర్ అడిగింది, డైరెక్ట్గా అడిగింది అనమాట. సో గుర్తుంచుకోండి, లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ అనేది ఎప్పుడు అమల్లోకి వచ్చిందంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి అమల్లోకి వచ్చినట్లు గుర్తుంచుకోండి. ఇక్కడ మనకి నల్సా కార్యనిర్వాహక చైర్మన్ యొక్క పదవి ఎలా ఉంటుందంటే మనకు సుప్రీంకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తి తర్వాత సీనియర్ ఎవరైతే ఉంటారో వారికి ఈ నల్సా కార్యనిర్వాహక చైర్మన్ పదవిని ఇస్తారనమాట. ఇది గుర్తుంచుకోవాలి. అంటే నెక్స్ట్ ఇతనే మళ్ళీ మనకు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, అతని ఒక ఏజ్ కనుక ఉన్నట్లయితే అతనే మనకు సుప్రీంకోర్టు సీజేఐ కాబోతున్నట్లు మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మనకు అంతకుముందు ప్రాసెస్ కనుక చూసినట్లయితే మనకు ఈ నెల పదమూడున ఈ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజీవ్ ఖన్నా పదవి విరమణ చేసిండు. అతని తర్వాత మనకు నల్సా చైర్మన్గా ఉన్నటువంటి బిఆర్ గవాయ్ రీసెంట్గా మనకు ప్రధాన న్యాయమూర్తి యొక్క బాధ్యతలు చేపట్టినమాట. ఇప్పుడు అతని ప్లేస్ ఖాళీ అయింది కనుక నెక్స్ట్ అతని తర్వాత సీనియర్ ఉన్నటువంటి ఈ జస్టిస్ సూర్యకాంత్ నల్సాకు సంబంధించినటువంటి కార్యనిర్వాహక చైర్మన్గా నియమితులు కావడం జరిగింది. ఇది ప్రాసెస్, మనకి ఎప్పటికీ ఇదే ప్రాసెస్ అనేది కొనసాగుతుంది. ఇది గుర్తుంచుకోండి. ఈ ప్రాసెస్ పైన మనకు చాలాసార్లు కాంపిటేటివ్ ఎగ్జామ్లో క్వశ్చన్స్ అడగడం జరిగింది కనుక ఇటువంటి మన కరెంట్ అఫైర్స్ వచ్చినప్పుడు పాలిటీ కూడా లింక్ చేసి చదువుకుంటే మీకు సబ్జెక్ట్ యాడ్ అవుతుంది అక్కడ. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మధురాకు స్వర్ణం అంటూ ఇక్కడ చూడవచ్చు. పురుషుల జట్టుకు పసిడి, సురేఖ చికిత బృందానికి రజతం అంటూ చూడవచ్చు. మనకు ఈ ఆర్చరీ ప్రపంచ కాంపౌండ్ విభాగంలో భారత్ రెండు స్వర్ణాలు సహా ఐదు పతకాలు గెలుచుకుంది. ఇది గుర్తుంచుకోవాలి. ఎన్ని స్వర్ణాలు? రెండు స్వర్ణాలతో పాటు ఐదు పతకాలను గెలుచుకున్నారు. మహిళల వ్యక్తిగత విభాగంలో ఈ మధుర దమంగొంకర్ అనేటువంటి వ్యక్తి పసిడి సాధించినట్లు గుర్తుంచుకోండి. ఫైనల్లో ఆమె ఈ అమెరికాకు చెందినటువంటి పర్సన్ పైన గెలిచినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఈ మధుర టీం రజతం మిక్స్డ్ కాంస్యంలో కూడా గెలుచుకుందట. మహిళల టీం ఈవెంట్లో ఫైనల్లో మధుర, తెలుగు అమ్మాయి జ్యోతి సురేఖ వీళ్ళతో కూడినటువంటి జట్టు మాత్రం మెక్సికో జట్టు చేతిలో పరాజయం పాలైనట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఓవరాల్ గుర్తుంచుకునే గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఈ ఆర్చరీ ప్రపంచ కప్ కాంపౌండ్ విభాగంలో భారత్ రెండు స్వర్ణాలు ఐదు పతకాలు గెలుచుకుందని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇటువంటి మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది, ఎన్ని పతకాలు గెలుచుకున్నారని చెప్పేసి. ఇక నెక్స్ట్ ఇంపార్టెంట్ నివేదికలని ఒక రెండు నివేదికలు వచ్చాయి, వీటిని మీరు జాగ్రత్తగా గుర్తుంచుకోండి.
రుణాల చెల్లింపులో బేష్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. దేశంలోనే తెలంగాణ మహిళా సంఘాలు అగ్రస్థానం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మనకు నైంటీ ఎయిట్ పాయింట్ సిక్స్ శాతం చెల్లింపులు అంటూ చూడవచ్చు. ఏదైతే మనకి బ్యాంకుల నుంచి తీసుకున్నటువంటి రుణాలను సద్వినియోగం చేసుకుంటూ ఆర్థిక వృద్ధిని సాధించడమే కాక ఆ రుణాలను తిరిగి చెల్లించడంలో మన తెలంగాణ మహిళా సంఘాలు ముందంజలో ఉన్నట్లు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. మనం financial year two thousand twenty four twenty five కనుక చూసినట్లయితే రెండు లక్షల పదమూడు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది సంఘాలకు బ్యాంకులు దాదాపుగా ఇరవై కోట్ల రుణాలు ఇస్తే వాటిలో నైంటీ ఎయిట్ పాయింట్ సిక్స్ మొత్తాన్ని సంఘాలు తిరిగి చెల్లించాయంట. సో ఇది మనకు దేశంలోనే మొదటి స్థానంలో ఉన్నట్టుగా చెప్తున్నారు. సో దీనిలో మన దగ్గర జిల్లాల వారీగా చూసుకుంటే నిర్మల్లో ninety nine point nine percent అంటే దాదాపుగా ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ పర్సెంట్ రుణాలు చెల్లించినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. తర్వాత రాజన్న సిరిసిల్ల కావచ్చు, మేడ్చల్, మల్కాజ్గిరి, జగిత్యాల వీళ్ళు ఫస్ట్ ప్లేస్లో ఉన్నారనమాట. మనకు ఈ రుణాలు చెల్లించడంలో జిల్లాల వారీగా చూసినప్పుడు ఇవి ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. ఓవరాల్గా చూస్తే తెలంగాణ ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే మరొక రిపోర్ట్ ఇది. సో తెలంగాణలో తగ్గిన జననాల రేటు అంటే జనన రేటు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇది ఆల్రెడీ దీనికి సంబంధించిన రిపోర్ట్ మనం దేశంలో వచ్చిన రిపోర్ట్ టూ డేస్ బ్యాక్ చూసాం. దీని మీద నేను ఓవరాల్ ఒక వీడియో కూడా మీకు అందిస్తాను, లేదంటే కరెంట్ అఫైర్స్లో కొంచెం డెప్త్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది ఏప్రిల్ కరెంట్ అఫైర్స్ అడుగుతున్నారు. సో ఈ రోజు ఈవినింగ్ మీకు ఫస్ట్ పార్ట్ వస్తుంది. నా పర్సనల్ వర్క్ వల్ల కొంచెం లేట్ అయింది, అర్థం చేసుకోండి. ప్రతి మంత్కి నేను సంబంధించి నేను కరెంట్ అఫైర్స్ సంబంధించి ఫిఫ్టీ క్వశ్చన్స్ ఇస్తాను. కొంచెం లేట్ అయినా కూడా మీకు మంచి కంటెంట్ నేను అన్ని మ్యాగజైన్స్ చూసి, అన్ని వెబ్సైట్ చూసి, పేపర్లో ఉన్న వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి వాటిని నేను ఫిఫ్టీ క్వశ్చన్స్గా కాంప్రెస్ చేసి మీకు అందించడం జరుగుతుంది. నేను లేట్ అయినా కూడా మీకు ఇన్ఫర్మేషన్ అనేది చాలా మంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఎగ్జామ్లోకు అంటే ఎగ్జామ్లో రావడానికి ఎక్కువ అవకాశం ఉన్నటువంటి ఆ టాపిక్స్ని కవర్ చేస్తూ నేను ఎపిసోడ్ చేస్తాను. ఈరోజు ఈవినింగ్ ఒక వీడియో వస్తుంది ఏప్రిల్ మంత్కి సంబంధించి, టూ డేస్లో పార్ట్ టూ కూడా వస్తుంది, అది అర్థం చేసుకోండి. ఇక్కడ మనం చూసినట్లయితే తెలంగాణలో తగ్గినటువంటి జనన రేట్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవైతో పోల్చితే రెండు వేల ఇరవై ఒకటి నాటికి యాభై ఎనిమిది వేలు తక్కువ. అదే సమయంలో అధికంగా మనకు ముప్పై ఎక్కువ మరణాలు కూడా జరిగినాయంట. సో సూర్యాపేట, రంగారెడ్డి, కొత్తగూడెం, కరీంనగర్ జిల్లాలో శిశు మరణాల రేటు సున్నా. ఇది ఇంపార్టెంట్ అని గుర్తుంచుకోవాలి. ఈ జిల్లాల పేర్లు మీరు గుర్తుంచుకోవాలి. రాష్ట్రంలో లింగ నిష్పత్తి సో ఇక్కడ చూసినట్టయితే తొమ్మిది వందల ఇరవై రెండు ఉంది. ఇది మోస్ట్ ఎక్స్పెక్టెడ్ బిట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది, ఇది కూడా గుర్తుంచుకోండి. మనకి నివేదిక ఏంటిది, ఇది సిఆర్ఎస్ రెండు వేల ఇరవై ఒకటి నివేదికలో వెల్లడి. ఈ ఈ రిపోర్ట్ వచ్చింది మనకు రీసెంట్గా. సో ఇక్కడ మనకు వాటికి సంబంధించిన గ్రాఫ్ కూడా ఇచ్చారు. రాష్ట్రంలో జనన మరణాల రేట్ ఎలా ఉంది, ఇక్కడ మనం ఇది జననాల రేటు, ఇది మరణాల రేటు. సో ఇక్కడ మనం రెండు వేల పదమూడు నుంచి అబ్జర్వ్ చేస్తే రెండు వేల ఇరవై ఒకటి వరకు ఇక్కడ లాస్ట్ ఇయర్తో పోల్చుకున్నప్పుడు ఇక్కడ చూడండి, ఈ ఏదైతే మనకు ఈ మరణాల రేటు ఉంది కదా, ఇది పెరిగింది. రెండు లక్షల మూడు వేల నుంచి రెండు లక్షల ముప్పై నాలుగు వేలకు పెరిగింది, అంటే పెరిగింది. అండ్ జననాల రేట్ తగ్గింది. సో ఇక్కడ ఇది మనకి ఎట్లా అడుగుతారంటే ఒక స్టేట్మెంట్ బేస్లో అడుగుతారు అనమాట, గుర్తుంచుకోవాలి. జననాల రేటు తగ్గి మరణాల రేటు పెరిగింది అంటాడు. ఈ స్టేట్మెంట్ కరెక్టా కాదా అని మనం ఆలోచించుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇంకొక స్టేట్మెంట్ ఎట్లా ఇస్తాడు, శిశు మరణాల రేటులో సున్నా ఉన్నటువంటి రాష్ట్రాలు, సారీ సున్నా ఉన్నటువంటి జిల్లాలు సూర్యాపేట, రంగారెడ్డి అంటాడు. అట్లా మనం క్వశ్చన్ ఇచ్చినప్పుడు దాన్ని అర్థం చేసుకోవాలి. దాంతోపాటుగా ఈ నివేదికకు సంబంధించి దీనిలో మనకు లింగ నిష్పత్తి ఎలా ఉందంటే తొమ్మిది వందల ఇరవై రెండు ఉందని చెప్పేసి గుర్తుంచుకోండి. దీని మీద నేను స్పెషల్గా ఒక వీడియో చేస్తాను, చాలా ఇన్ఫర్మేషన్ ఉంది దీనిలో. ఇవైతే హైలైట్. ఇప్పుడు మనం ఇక్కడ చూసినటువంటి అన్ని హైలైట్స్ కనుక మ్యాక్సిమం వీటిని గుర్తుంచుకోండి. దీన్ని నేను మన ఇన్స్టా పేజ్లో కూడా పోస్ట్ చేస్తాను, మీరు కూడా చదువుకోండి, లేదంటే మన టెలిగ్రామ్లో కూడా పంపిస్తాను, చూసే ప్రయత్నం చేయండి. ఇంకా next Missus India Diva two thousand twenty five విజేత ప్రియాంక సందూరి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. మనకి ఏదైతే ఈ ప్రతిష్టాత్మక మే Missus India Diva season six grand ఫినాలో మన హైదరాబాద్ చెందినటువంటి బోయిన్పల్లి వాసి ప్రియాంక సందూరి విజేతగా నిలిచిందంట. రాజస్థాన్లో జరిగినటువంటి రాజస్థాన్లో ఉన్నటువంటి ఈ ఉదంపూర్ సారీ ఉదయపూర్ నగరంలో ఇటీవల జరిగినటువంటి ఈ దీంట్లో ఈమెకు ఈ ట్రోఫీ వచ్చినట్టుగా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. పేరు గుర్తుంచుకోండి, ఎక్కడ జరిగింది అండ్ ఎన్నో సీజన్ అనేది కూడా ఇంపార్టెంట్. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. నేను చెప్తున్నా చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. లైక్ చేసి మిత్రులకు షేర్ చేయండి. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్కే చాలా మంచి కంటెంట్తో కూడినటువంటి కోర్సెస్ మనం అందిస్తున్నాం. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చూడండి, అది వర్త్ అనిపిస్తేనే మీరు దానికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. Thanks for watching.